నమస్కారం సార్. ఈరోజు కిసాన్ దివస్ సందర్భంగా మా స్కూల్లో వన్ డే కిసాన్ అనే కార్యక్రమం భాగంగా మేము ఇక్కడికి వచ్చాము. అదే సందర్భంగా మేము ఒక చిన్న పోడ్కాస్ట్ తీసుకోవాలని అనుకుంటున్నాము. రైతుల ఆదాయం పెరగడానికి ముఖ్యంగా ఏ మార్పులు అవసరం?
రైతుల ఆదాయం పెరగడానికి ముఖ్యంగా మనకు ఈ రైతు విత్తనం వేసే దగ్గర నుంచి మనకు జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. దీనిలో భాగంగా మనకు నాణ్యమైన విత్తనాన్ని ఎంచుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ ఎరువులు మరియు ఏవైతే ఉన్నాయో అవి సరైన టైంలో మనం వేస్తే కూడా అధిక దిగుబడి గురించి సాధించుకోవచ్చు.
పంటల దిగుబడి పెరగడానికి మీరు సూచించే ముఖ్యమైన పద్ధతులు ఏమిటి?
పెంచడానికి ముఖ్యంగా మనకు ఈ విత్తన శుద్ధి అనేది మొదటి దశలో పాటించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ ఎరువులు కూడా ఇష్టానుసారం కాకుండా క్రమ పద్ధతిలో మనకు పంట అవసరాన్ని బట్టి, అదేవిధంగా మన నేల మట్టి పరీక్ష చేసుకున్న తర్వాతనే మన ఈ వ్యవసాయ మన మట్టి పరీక్ష నమూనా ఫలితాల ఆధారంగా ఎరువులు వాడినట్టయితే మన అధిక దిగుబడులు సాధించుకోవచ్చు. సేంద్రియ వ్యవసాయం వల్ల నేల ఆరోగ్యం అనేది కాపాడబడుతుంది. అదేవిధంగా మనకు దానివల్ల వచ్చే పంట కూడా మనకు ఆరోగ్యకరంగా ఉంటుంది. కాబట్టి అదేవిధంగా ఫ్యూచర్లో కూడా మనకు ఈ నేల ఆరోగ్యం కాపాడిన వాళ్ళం అవుతాం. కాబట్టి సేంద్రియ వ్యవసాయాన్ని వైపు మొగ్గు చూపాలని చెప్పి.
పంటల బీమా పథకం రైతులకు ఎలా ఉపయోగపడుతుంది?
పంటల బీమా పథకం వచ్చేసి మనకు రైతులకు ఏదైతే మనకు ఈ అధిక వర్ష పరిస్థితుల వల్ల కానీ, అదేవిధంగా వర్ష లేమి పరిస్థితుల్లో కానీ ఏదైతే పంట నష్టం జరుగుతుందో అది మనకు రైతుకు వెనుదల నిలిచి మన నష్టపరిహారం వచ్చే విధంగా ఇన్సూరెన్స్ అనేది ఉపయోగపడుతుంది. చిన్న స్థాయి సన్నకారు రైతులకు వచ్చేసి మనకు రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా మన దేశ ప్రభుత్వం కూడా చిన్న సన్నకారు రైతుల కోసం చాలా పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. దీనిలో ముఖ్యంగా మనకు వచ్చేసి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అని చెప్పేసి రైతులకు సంవత్సరానికి 6,000 రూపాయల చొప్పున సహాయం అందించడం జరుగుతుంది. అదేవిధంగా మనకు రైతు భరోసా పథకం కింద మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు సంవత్సరానికి 12,000 రూపాయలను 2 సీజన్లుగాను అందించడం జరుగుతుంది. అదేవిధంగా రైతు బీమా స్కీమ్లో భాగంగా ఎవరైతే రైతులు అకాల మరణం చెందినట్టయితే వాళ్ళకు 5 లక్షల రూపాయలు కూడా ప్రమాద బీమా కింద చెల్లించడం జరుగుతుంది.
రైతులకు మీ కార్యాలయం ద్వారా అందించే సేవలు ఏమిటి?
రైతులకు మన వ్యవసాయ అధికారి కార్యాలయం ద్వారా మనకు సమయాధారిత సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నాణ్యమైన విత్తనాలు ఏవేవి ఉన్నాయి, అదేవిధంగా మన ఎరువులు ఏ విధంగా వాడాలి, అదేవిధంగా పురుగు మందులు, మరి అదేవిధంగా ఏదైతే స్ప్రే మందులు ఏవైతున్నాయో అవి కాలానుగుణంగా, అదేవిధంగా ఇన్సెక్ట్ పెస్ట్ని బట్టి కూడా స్ప్రే చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఇన్సూరెన్స్ కానీ, అదేవిధంగా రైతు భరోసా కానీ, పిఎం కిసాన్ కానీ ఇటువంటి స్కీమ్స్ అన్ని కూడా మనం ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది.
మొబైల్ యాప్స్ లేదా డిజిటల్ సేవలు రైతులకు ఎలా ఉపయోగపడుతున్నాయి?
మొబైల్ యాప్స్ ద్వారా మనకు రైతులకు ఇన్స్టాంట్గా మనకు సమాచారం అనేది అందించడం జరుగుతుంది. ఇటీవల కాలంలో మనకు ఫార్మర్ రిజిస్ట్రేషన్ కానీ, అదేవిధంగా ఫర్టిలైజర్ యాప్ కానీ, ఈ విధంగా మనకు ఇప్పుడు నూతనంగా మనకి ఇప్పుడు ఈ కాలంలో ఈ మన సమయంలో మనకు రీసెంట్గా మనకు ఫర్టిలైజర్ యాప్ అని చెప్పేసి ఓపెన్ చేయడం జరిగింది. దీని ద్వారా రైతులకు ఇంటి దగ్గర నుంచే మనకు ఫర్టిలైజర్ అనేది బుకింగ్ చేసుకోవడం అవకాశం ఉంది. ఇదే విధంగా మనకు ఇతర స్కీమ్స్ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మనకు వ్యవసాయ ఆధారిత సూచనలు కానీ, వాతావరణ సూచనలు కానీ, ఇవన్నీ కూడా మనకు యాప్స్ ద్వారా మనం ఇంట్లోనే కూర్చొని మన వ్యవసాయ ఆధారిత సలహాలు సూచనలు తీసుకోవచ్చు.
భవిష్యత్తులో వ్యవసాయం ఏ దిశగా వెళ్తుందని మీరు భావిస్తున్నారు?
భవిష్యత్తులో ముఖ్యంగా వ్యవసాయం అనేది ఈ ఆధునిక టెక్నాలజీ ఉపయోగించుకొని మన వ్యవసాయాన్ని ప్రోత్సహించడం జరుగుతుంది. అదే విద్యార్థులు మనకు మన అగ్రికల్చర్ డిగ్రీ కానీ, డిప్లొమా కానీ ఈ విధమైన సబ్జెక్ట్స్ తీసుకొని మనకు రైతులకు సేవ చేయాలనుకునే ఉద్దేశం ఉంటే కంపల్సరీగా అవి విద్యను అభ్యసించడానికి అవకాశం ఉన్నాయి. కాబట్టి ఈ రకంగా మీరు ముందుకెళ్ళవచ్చు.
వ్యవసాయ రంగంలో కెరీర్ అవకాశాలు ఏమేమి ఉన్నాయి?
వ్యవసాయ రంగంలో ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మన రైతులకు సేవలు అందించడానికి వ్యవసాయ అధికారిగా మనకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మనకు ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయి. అదేవిధంగా వ్యవసాయ విస్తీర్ణ అధికారులు గాను, అదేవిధంగా ఒకవేళ మనం యూనివర్సిటీకి వెళ్ళినట్టయితే మనకు ఈ శాస్త్రవేత్తలు గాను, అదేవిధంగా ప్రొఫెసర్స్ గాను ఈ విధంగా కూడా అవకాశం ఉంది. కాబట్టి అదేవిధంగా ఒకవేళ ప్రైవేట్ రంగంలో స్థిరపడడానికి కూడా మనకు అవకాశం ఉంది. సీడ్స్ కంపెనీలో కానీ, ఫర్టిలైజర్ కంపెనీలో కానీ, పెస్టిసైడ్స్ కంపెనీలో కానీ ఈ విధంగా మార్కెటింగ్ రంగంలో కూడా అవకాశం ఉన్నాయి కాబట్టి బాగుంటుంది.
జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు మీరు ఏం సందేశం ఇవ్వదలుచుకుంటున్నారు?
రైతులు చాలా కష్ట నష్టాలు కోర్చి మరి వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి మీ ఇంట్లో కూడా మీ తల్లిదండ్రులు కూడా ఈ పద్ధతి పాటిస్తున్నారు కాబట్టి వాళ్ళ కష్టాలను తెలుసుకొని వాళ్ళకు మనవంతుగా సహాయం చేయాల్సి కోరుతా ఉన్నాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
Okay, thank you.